Hi guys, happy Teachers Day to all teachers. ఈరోజు జమ్ము స్కూల్లో ఉపాధ్యాయుల దినోత్సవం ఎంత ఘనంగా వేడుకలు జరుగుతున్నాయో చూసేద్దాం రండి. మా చిట్టుపొట్టి చిన్నారులు చూడండి, ఎంత చక్కగా చిట్టు గురువుల్లా తయారై వచ్చారో. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినమున ఈ ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకుంటాం కదండి. ఈ రోజుటి కార్యక్రమం గురు పూజతో ప్రారంభించుకుంటున్నాం.
గంట గంట కోమారు మోగెను మన బడి గంట, నేటికి క్రమశిక్షణ కాయే మనకు గంట. తప్పు ఒప్పు చెప్పినరు, తప్పుటడుగులొద్దన్నారు, తీర్చలేని రుణమైనరు, జ్ఞాపకాల వనమైనరు. బడిరా బడిరా మన కన్న తల్లి ఒడిరా, బడిరా బడిరా మనకు అన్నమిచ్చే మడిరా, బడిరా బడిరా అది జ్ఞానమిచ్చే గుడిరా, బడిరా బడిరా మన తలరాతల తడిరా. సాగనంపింది.
ఇప్పుడు గురువుల ఆశీర్వాదం. మా చిట్టుపొట్టి పిల్లలందరూ కూడా బ్లెస్సింగ్స్ కావాలంట, కనుక మా దగ్గర నుంచి బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు.
సప్తస్వరామృతగానప్రదాయ గురవే నమః. గిరీశ్వరనందితశ్రుతితత్వాయ గురవే నమః. గమకదీపావరసలసితాయ గురవే నమః. మమ విధినిరాగనరహరిం తం సద్గురుం నమః.
లావణ్య ఇల్లు ఏంటి లావణ్యకి కొంచెం ఇవ్వండి అక్షంతలు. వెళ్ళు వెళ్ళు, మేడం గారు కాలుకు దండం పెట్టు. వెళ్ళు, నైన్కి వెళ్ళు, నైన్కి వెళ్ళు.
మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు ప్రోగ్రాం అంతా కూడా ఆర్గనైజర్స్ ఎవరనుకున్నారు? మా చిట్టు గురువులే. మమ్మల్ని ఒక్క విషయం కూడా అడగకుండా మొత్తం వాళ్ళే ప్లాన్ చేసుకొని, వాళ్ళే ఆర్గనైజ్ చేసుకొని ఇదంతా చేశారండి. ఏం చేయబోతున్నారో ఏంటో చూసేద్దాం రండి. ఏంటో సర్ప్రైజ్ అంట, మమ్మల్ని కళ్ళు మూసుకొని లోపలికి రమ్మని వాళ్ళందరూ ఆర్డర్. నిజానికి చిన్నపిల్లలు ఏం చేసినా మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. వాళ్ళ చిన్న బుర్రలతో చక్కగా ఆలోచించి ప్లాన్ చేస్తుంటే మన కోసం అది మనకి చాలా ఆనందాన్ని ఇస్తుంది కదండి.
Dear teacher, you are the greatest teacher I have ever had and I am forever grateful to have you. Happy Teachers Day. Very good నాన్న, ఎంత చక్కగా రాసావు.
Really I feel very proud as a teacher. ఇలా పిల్లల మనసులు దోచుకుంటే ఆ కిక్కే వేరబ్బా. చూసారా వారి ప్లాన్స్? కేక్ కటింగ్ అంట. ఇంకా మేము క్లాస్లోకి రాగానే మాకు welcome చెప్పడానికి సర్ప్రైజ్గా ఫ్యాన్స్ మీద చిన్న చిన్న రంగు కాగితాలు వేసి, మేము వచ్చేసరికి ఫ్యాన్ వేస్తే అవి మా మీద ఎగిరిపడడం, ఇదంతా కూడా చాలా థ్రిల్లింగ్గా ఉండేందుకు ఎంత చక్కగా ప్లాన్ చేశారో చూడండి. అది మళ్ళీ వీళ్ళు వచ్చేసి 1 to 5th class children. Gifts కూడా కొనుక్కు తీసుకొచ్చారు మా కోసం. పెన్స్ ఇంకేమేమో తీసుకొచ్చారండి, కేకులు అంట, స్వీట్స్ అంట. అంతేకాదండి, మాకు ఆటల పోటీలు, పాటల పోటీలు కూడా పెట్టి గిఫ్ట్లు కూడా ఇచ్చారు. ఇంకా మా హెచ్ఎం మేడం గారి విషయం ఇంకా చెప్పనక్కర్లేదు. ఎవరికైనా ఏదైనా ఇవ్వడం అంటే ఆవిడకి చాలా హ్యాపీ. ఇదిగోండి, మా కోసం మంచి మంచి గిఫ్ట్లు తీసుకొచ్చారు. ఇలా మా సెలబ్రేషన్స్ అన్నీ చాలా హ్యాపీగా అయిపోయింది అనేటప్పటికీ మా మండలం నుంచి విద్యాశాఖ అధికారి అయినటువంటి MEO 2 Satyavathi madam గారు వచ్చి మమ్మల్ని సన్మానం చేయడము, అది నిజంగా మాకు సర్ప్రైజ్.
ఇలాంటి టీచర్స్ మీకు ఉండడం వల్ల ఫ్యూచర్లో మంచిగా చదువుకొని మంచి భవిష్యత్తుని ఏర్పరచుకోగలరు కదా. రెగ్యులర్గా వచ్చి బాగా చదువుకొని మంచి పేరు మీ స్కూల్కి, టీచర్లకి తీసుకురావాలి, ఓకేనా? సుశీల మేడం గారు ఉన్నారే, సుశీల మేడం గారు నా దగ్గర వాళ్ళ పాప రోషిని చూసారా? రోషిని చూసారా? మీకన్నా చిన్నది రోషిని. అప్పటి నుంచి మేడం గారు నాకు తెలుసు. తెలుసా? అంత చక్కగా చెప్తారు. ఈ సందర్భంగా సుశీల మేడం ఒక చిన్న షార్ట్. సుశీల మేడం కూర్చోమ్మా.
ఫైనల్లీ విద్యార్థులు మా కోసం ప్రిపేర్ అయినటువంటి కోలాటం సాంగ్స్తో ఈ రోజుటి కార్యక్రమం కంప్లీట్ అయింది.
అంటారు అది.
నెక్స్ట్ విద్యార్థులు మాకు పెట్టే ఆటల పోటీ వీడియోతో కలుసుకుందాం.